ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 1 ఇంటిపేరు. ఆరువేల నియోగులు 2 ఇంటిపేర్లు. కాసలనాట్లు 3 ఇంటిపేర్లు. కోసలేయులు 3 ఇంటిపేర్లు. తెలగాన్యులు 1 ఇంటిపేరు. నందవారిక నియోగులు 1 ఇంటిపేరు. మాధ్వులు 2 ఇంటిపేర్లు. వేగినాటి వైదికులు 1 ఇంటిపేరు. స్మార్థులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. నృసింహదేవ. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. మురుకుట్ల, ములుమూడి. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న కాసలనాట్లు ఇంటిపేర్లు. ఊటగుంట్ల, చొప్పకట్ల, దుర్గావఝల. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న కోసలేయులు ఇంటిపేర్లు. ఆలవిల్లి, ఐనాబత్తుల, వేదాంతం. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. అందుగుల. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. వేటూరి. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. తాటికోట, తాడూరి. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. పదుళ్లపర్తి. ఇప్పటి వరకు సేకరించిన వాధ్ర్యశ్వ గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. మేంగళ్ళు.